దృఢ సంకల్పంతో ప్రతి అవరోధాన్ని అధిగమించి కొత్త బాట వేస్తున్నాం. ఒక దశాబ్ద కాలంలో ప్రతి సవాలును అధిగమించి విజయ బావుట ఎగురవేస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో భారతదేశం ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో రికార్డులు సృష్టించి నూతన సంకల్పాల సాధన దిశగా దూసుకుపోతోంది.
विकसित भारत जो आत्मनिर्भर हो, विकसित भारत जो विश्व शांति का संदेश दे, विकसित भारत जहां सबको अपने सपने पूरे करने का समान अधिकार हो।
संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
గుర్తుంది కదా, మన తల్లులు సోదరీమణులు నల్లటి పొగలో దగ్గి దగ్గి ఎలా చిక్కి శల్యమైపోయారో. అయితే ఇప్పుడు వారు ఆరోగ్యకర జీవితం ఎలా సాగిస్తున్నారో ప్రతి ఇంటికి వచ్చింది కదా ఉజ్వల. ఎందుకంటే పొగను జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు నీళ్లు తేవడానికి వెళ్లేవారు, దాని మూలంగా స్కూలుకు వెళ్లలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇళ్లలో కుళాయిలు, పాఠశాలల్లో ఆడపిల్లలు. ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, అప్పట్లో ఏదో లెక్కకు ఇళ్లు కట్టినప్పుడు దళారులకు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇప్పుడు అత్యధిక ఇళ్ల నిర్మాణం జరిగింది, అది కూడా అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే పీఎం ఆవాస్ యోజన నిష్పాక్షికంగా అందరికీ లభించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైనప్పుడు కుటుంబం మొత్తం పేదరికంలో మరియు నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్ కార్డు ఉంది. ఎందుకంటే వ్యాధులను ఓడించడానికి, అంతేకాని వాటికయ్యే ఖర్చులతో ఓడిపోకూడదని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన అన్నదాతలు, మన రైతులు అప్పులు వడ్డీల భారంతో చితికిపోవడం, ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోవడం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వారి గౌరవాన్ని కాపాడుతున్నాయి.
ఎందుకంటే అన్నదాత పొలాల్లో పంటలతో పాటు ఆనందం పండించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఇంతకు ముందు బ్యాంకు మెట్లు పేదలకు అందకుండా ఉండేవి. కానీ నేడు జన్ ధన్ యోజన వారికి ఒక నూతన ఆర్థిక శక్తిని చేకూర్చింది. ఎందుకంటే అందరి అభివృద్ధి కోసం సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఒక నిరుపేద అకాల మరణంతో అతని కుటుంబం మొత్తం సంక్షోభంలో ఎలా కూరుకుపోయేదో. కానీ నేడు జీవన్ జ్యోతి బీమా యోజన పాలసీదారుని మరణానంతరం కూడా కుటుంబాన్ని ఆదుకుంటుంది. ఎందుకంటే దుఃఖంలోనూ తోడుగా ఉండాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, పేదరికం, ఆకలి అనేవి శాపం లాంటివి. కానీ ఇప్పటిక అలా కాదు. ప్రతి పేదవాడికి నెల నెలా ఉచిత రేషన్ అందుతోంది. ఎందుకంటే కడుపు నిండా భోజనం చేసిన సంతృప్తి ప్రతి ముఖంలో కనిపించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, నిరుపేదలకు వృద్ధాప్యం అనేక సమస్యలను తెచ్చిపెడుతుంది. చిన్న చిన్న అవసరాల కోసం చేతులు చాచాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ వృద్ధుల చేతులు ఆశీర్వదించేందుకు పైకి లేస్తున్నాయి. ఇప్పుడు పెన్షన్ పథకం వృద్ధాప్యాన్ని వరంలా మార్చింది. ఎందుకంటే వృద్ధులకు సేవ చెయ్యాలని సంకల్పించాం కనుక. ఏళ్ల తరబడి అసాధ్యం అనుకున్నది ఇప్పుడు సాధ్యమైంది. నేడు భారతదేశంలోని ప్రతి గ్రామంలో డిజిటల్ విప్లవం ఊపందుకుంది. దీని కారణంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నూతన శిఖరాలను అధిరోహిస్తోంది. మహిళా శక్తికి అంకితమైన పథకాల ద్వారా గొప్ప ఫలితాలు సాధించాము. అందుకే ఒక దశాబ్ద కాలంలో భారతదేశంలోని గ్రామాలలో అభివృద్ధి యొక్క నూతన చరిత్ర లిఖించబడుతోంది. అందుకే కదా మా ఈ సంకల్ప యాత్ర నిరాఘాటంగా కొనసాగుతోంది. ఎందుకంటే అభివృద్ధి చెందిన భారతదేశపు అతి పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలి.
और ट्वेंटी फोर्टी सेवन का जब तिरंगा झंडा फहरेगा तो विश्व एक विकसित भारत का गुणगान करता होगा।
ఇది మాకు కేవలం ఒక కల కాదు, ఒక సంకల్పం. మరి ఈ సంకల్పాన్ని సాధించేందుకు దేశంలోని ప్రతి పౌరుడు కట్టుబడి ఉన్నాడు.
विकसित भारत का सपना मैं मैं अब ना रुकने वाला हूँ। विकसित भारत का सपना मैं अब ना रुकने वाला हूँ।